Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ అయితే చూపిస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఐదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ రోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చింది, క్వాలిటీలు ఎలా ఉన్నాయి, స్టాక్ ఎలా వచ్చింది, సో ఈ ఇన్ఫర్మేషన్ మీరు డైరెక్ట్గా ఈ వీడియోని చూసి తెలుసుకోగలరండి. ఇక ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే ఒక ఐదు వేల ప్లస్ బాక్సెస్ పెరిగింది అని చెప్పొచ్చండి. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క టోటల్ టమాటా స్టాకు ఒక్క లక్ష ఇరవై వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. One lakh twenty thousand plus boxes వచ్చిందనమాట. అండ్ క్వాలిటీలు అయితే చూస్తున్నారు, మంచిగానే ఉన్నాయి. బట్ అంటే ఎక్స్పోర్ట్ అయ్యే ప్లేసెస్లో వచ్చేసి టమోటాలు కొంచెం సేలింగ్ తగ్గిందండి వర్షం కారణం చేత, అందువలన ప్రైస్ అయితే తగ్గింది నిన్న. అండ్ ఆరు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ అనేది పడింది. అండ్ ఈరోజు ప్రైజెస్ ఎలా ఉండేది నెక్స్ట్ వీడియో ద్వారా లైవ్ యాక్షన్ షేర్ చేస్తాను. అండ్ అలాగే తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ అర్థమయ్యేలాగా తెలుగులో ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇక్కడైతే మీరు చూడొచ్చు, ప్రతి ఒక్క లాటు కూడా కొంచెం పెద్ద లాట్స్, అంటే ఆరు వందల బాక్సులు, ఏడు వందల బాక్సులు, తొమ్మిది వందల బాక్సులు ఇలాగనమాట. అంటే పెద్ద తోటల నుంచి టమోటా స్టాక్ అనేది కూడా ఎక్కువగానే వస్తుంది అని చెప్పొచ్చు. ఇక్కడ క్వాలిటీలు చూడండి, ఫుల్ రెడ్ కంటే హాఫ్ కలర్ కొంచెం మంచిగా వెళ్తూ ఉండింది ఇన్ని రోజులు కూడా. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.